Hi అండి, రైతులందరికీ నమస్తే. Welcome to my channel farmer Arjun creations. నిన్న రాత్రి లైట్గా వర్షం అయితే పడడం జరిగింది మన ఊర్లో. సో అందుకే ఈరోజు మొదటి దఫా మందులు అయితే నీకు వచ్చినాము చేనుకాడికి. ఇది మా వేసిన పత్తి చేను చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. అందరికంటే ఒక ఇరవై రోజులు ముందుగా అయితే నాటినాము మా బోర్ దగ్గర. సో మొదటి దఫా మందులు వచ్చేసి యూరియా ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తున్నాము. మ్యాక్సిమం అందరూ కూడా ఇదే వేస్తారు. ఇందులో ఎక్కువగా నత్రజని, సల్ఫర్ ఉంటుంది. ఎకరాకు రెండు సంచుల అయితే వేస్తున్నాము. ఇక్కడ రెండు ఎకరాలు అవి బోర్ దగ్గర కాబట్టి కొద్దిగా మనం ఒక ఇరవై రోజులు ముందైతే నాటుకోవడం జరిగింది. అలాగే నిన్న నైట్ కూడా మందు అయితే కొట్టినాము, స్పేర్ మందు చేసినాం అనమాట. స్పేర్ మందు వచ్చేసి అది కూడా మనం అందా యూజ్ చేసేదే మోనో ఆస్పేటు. ఇవి రెండు అయితే కొట్టినాము. ఈరోజు ఈ విధంగా మందు అయితే వేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం అయితే ఏం పొగాకైతే నా ఏం నాటట్లేదు. అందరూ మ్యాక్సిమం మా సైడు అందరు ఎక్కువ పత్తులే నాటుతున్నారు. మీ సైడు ఎవరైనా పొగాకులు వేస్తున్నారేమో కొద్దిగా కామెంట్ అయితే వేయండి, చూద్దాం. పొగాకు గురించి అయితే వీడియో తీయాలి, అది కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తా. ఈ సంవత్సరం కంపెనీలు తెరుస్తారా తెరుస్తారా, ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. ఇప్పుడైతే మా సైడ్ మొత్తం మ్యాక్సిమం ఈ పత్తులే నాటేస్తున్నారు. అంటే పత్తులు, కందులు ఇవే ఎక్కువ వేస్తున్నారు. ఎక్కడో ఒక్కొక్క చోట ఆందాలు. ఇంకా పొగాకు పంటల కోసం తీసిపోయిన చేనులు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఒక పది పదహైదు ఎకరాలు వేసిన వాళ్ళు ఒక ఎకరా రెండు ఎకరాలు అయితే తీసి పెట్టినారు. అది కూడా షూర్గా పక్క పొగాకు కోసం అని కాదు, ఇది వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడైతే మొత్తానికి మ్యాక్సిమంగా పత్తులు అయితే ఎక్కువ నాటేసినాము. మాది వచ్చేసి మా చేను షిఫ్ట్ అయితే నాటినాము. ఇది ఎందుకంటే బోర్ దగ్గర నీళ్ళు కట్టడానికి అయితే బాగా అనువుగా ఉంటుందని చెప్పింటే షిఫ్ట్ అయితే వేసినాము. ఈరోజు మందు కూడా కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ అయితే స్ప్రే అయితే జరుగుతుంది. ఆ స్ప్రే వేసిన తర్వాత ఒకసారి వీడియో వేయడానికి ట్రై చేస్తాం. ఇది నిన్న నైట్ వర్షాలు బాగా పడినాయి. చూడండి, రైతులందరూ చేనులకి చాలా మంది వచ్చినారు. కొంతమంది ఇంకా నాటేస్తున్నారు. అంటే ఈ వీడియో ఒక వారం రోజుల కిందట చేసిన వీడియో అనమాట. వర్షం బాగా పడింది ఆ రోజు అయితే మొత్తం అంతా పత్తి నాటడం, పూతలు నాటడం ఇదైతే జరుగుతుంది. మా చ పొలం అయితే ఈ విధంగా అయిందో చూడొచ్చు ఒకసారి, చెట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ పోయినక్కడ మళ్ళీ విత్తనాలు అయితే నాటుతున్నారు. ఇది ఈ సంవత్సరం పత్తి ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూడాలి. ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. కామెంట్ ఏంటి, ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం.